ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను తమిళ సాహిత్య కథలను వినిపిస్తున్నాను కదండి. ఈ కథలను తమిళ భాషలో రచించిన వారు శ్రీ ము అరుణాచలం గారు, తెలుగు భాషలోనికి డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు అనువాదం చేశారండి. ఇంకా పఠనం కొనసాగిస్తాను. అవ్వయ్యార్ ఈ కథ పేరు. అవ్వయ్యార్ అనే పేరు గల కవయిత్రులు పలువురు తమిళనాడులో జీవించారండి. కొందరిని గురించి అతికామన్, పారి కుమార్తెలు మొదలైన కథలలో మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం. మధ్యకాలంలో మరో అవ్వయ్యారు ఎంతో గౌరవప్రదంగా జీవించింది. ఆమె జననం గురించిన కథ చాలా ఆసక్తికరమైంది, వినండి. పూర్వం ఒక నిమ్నజాతిలో ఆది అనే ఒక అమ్మాయి జన్మించింది. ఆమె గుణగణాలు అందచందాలు చూసి ఆ ఊరికి వచ్చిన భగవన్ అనే బ్రాహ్మణుడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పిల్లలు కనుక పుడితే ఆయా స్థలాలలోనే వాళ్ళని విడిచిపెట్టి యాత్రగా వెళ్ళిపోవడం అనే ఒక షరతును పెట్టుకున్నారు వాళ్ళు. తరువాత కాలంలో అవ్వై అనే పేరు గల ఈ బిడ్డ వాళ్ళకి పుట్టింది. ఆమెను విడిచిపెట్టి వెళ్లాల్సి వచ్చింది. తల్లికేమో ఒకటే దుఃఖం, కన్న కడుపు కదా కాబట్టి ఆమె ఎంతో దుఃఖించింది. దైవానుగ్రహం వల్ల ఆ నవజాత శిశువు తల్లిని చాలా చక్కగా ఓదార్చింది. అమ్మా, నువ్వేమీ దుఃఖించకు, పుట్టినప్పుడే జీవితం ఫలానా అని నుదుటన రాయబడుతుంది. రాసిన ఆ భగవంతుడు ఉన్నంత దాకా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎంత కరువు ఏర్పడినా పెట్టి పోషించేవాడు వాడే కదా అన్నది ఆ శిశువు. ఇది ఎంత ఆశ్చర్యకరం! పూర్వజన్మ పుణ్యవశాన ఆ శిశువుకి పుట్టగానే జ్ఞానం ఏర్పడింది. తల్లిదండ్రులు విడిచిపెట్టిన ఆ శిశువుని ఒక పాణర్ కులస్థుడు పెంచాడు. పూర్వజన్మ సుకృతం వల్ల ఆ శిశువు సన్యాసి మొదలుకొని సామ్రాట్టు దాకా ఉన్న అందరూ మెచ్చుకునేటంత పాండిత్యాన్ని గడించింది. యవ్వనంలో జీవితపు అస్థిరతను మనస్సులోనే గ్రహించి భగవంతుణ్ణి ప్రార్థించి వార్ధక్య వేషాన్ని ధరించి చివరిదాకా వృద్ధ స్త్రీగానే జీవించింది. అందువల్ల ఆమెనందరూ అవ్వయ్యార్ అంటే అమ్మ అని పిలిచేవాళ్ళు. ఆమెకు వాక్శుద్ధి ఉండేది. అందువల్ల రాజులందరూ ఆమెను అభిమానించేవాళ్లే. ఆమె కవితలలో లోకానుభవము, ప్రజా జీవితాన్ని మెరుగుపరిచే జ్ఞాన గరిమ నిండిపోయి ఉన్నాయి. పేద ధనిక అనే భేదభావం లేకుండా అందరినీ సరిసమానంగా చూసిందావిడ. అందువల్ల ఆమెకు కూటికి పాటుపడేది అనే పేరు వచ్చింది. ఆమె చెప్పిన కవితలు చాలా ఉన్నాయి. వివిధ సందర్భాలలో చెప్పిన కవితలు అవన్నీ. ఒకడు ఒక పనస చెట్టు పెంచాడు. అతనికి ఇద్దరు భార్యలు. చిన్నావిడకు పెద్దావిడ అంటే చాలా ద్వేషం, సవతి ద్వేషం కదా మరి. ఒకసారి అతను పొరుగురికి వెళ్ళాడు. చిన్న భార్య ఆ పనస మొక్కను నరికేసి ఆ నిందను పెద్దావిడ మీద మోపాలనే ఉద్దేశంతో భర్త రాక కోసం ఎదురుచూస్తోంది. ఈ నిందకు తాను ఏం చేయడమా అని పెద్దావిడ భయపడసాగింది. ఆ దారిన పోతూ ఉండిన అవ్వై ఆ పరిస్థితిని గ్రహించి ఒక కవిత చెప్పింది.
వెంటనే పూర్వంలాగానే ఆ చెట్టు పెరిగి పళ్లతో కలకలలాడింది. అప్పుడు కృతజ్ఞతాపూర్వకంగా పెద్ద భార్య ఒక గుడ్డలో వెదురు బియ్యం ఇచ్చింది. అవ్వై చోళుని ఆస్థానానికి వెళ్ళినప్పుడు ఆ బియ్యం మూటను అక్కడి వారికి చూపించింది. అప్పుడు చోళులు రాజ్యం చేస్తున్నారన్నమాట. అవ్వయ్యారికి కర్షకుల జీవితం అంటే మహాభిమానం. సేద్యం గురించి ఆమె పెక్కు కవితలు చెప్పింది. చోళరాజుకి పట్టాభిషేక మహోత్సవం జరుగుతోంది. ఆ ఉత్సవానికి అవ్వయ్యారు విచ్చేసింది. అందరిలా ఆమె కూడా ఆశీర్వదించింది. అయితే ఆమె గట్టు పెరగా అని మాత్రమే చెప్పింది. ఆ మాటలలోని అర్థాన్ని ఇతరులు తెలుసుకోలేకపోయారు. తర్వాత ఆమె సందేహం వెలిబుచ్చిన వాళ్ళకి ఇలా వివరించి చెప్పింది. గట్టు పెరిగితే పొలంలో నీటి మట్టం పెరుగుతుంది. నీటి మట్టం పెరిగితే వరి పైరు పెరిగి చాలా కంకులు వేస్తుంది. పంట బాగా పండితే ప్రజల జీవితం కూడా బాగుంటుంది, ధర్మం బాగుంటుంది. ధర్మం బాగుంటే రాజు కూడా బాగుగా ఉన్నట్లే లెక్క కదా అన్నది. మరొక సమయంలో సేద్యంలోని ఇబ్బందుల్ని చక్కగా గ్రహించి వాటిని ఒక పద్యంలో మనోహరంగా వివరించిందామె. అన్నీ కలిసి వస్తేనే సేద్యం కూడా కలిసి వస్తుంది అని చెప్పింది. అంటే కర్షకుని వద్ద ఎడ్లు రెండుండాలి, విత్తనాలు చేతిలో ఉండాలి, చేను పంట కాలువకి దగ్గరలో ఉండాలి, పైగా చేను కర్షకుడి ఇంటికి దగ్గరలో ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా వ్యవసాయ కార్మికులు రైతుకి అనుకూలురై ఉండాలి. ఇవన్నీ గనక కలిసొస్తే సేద్యం చాలా మంచి వృత్తి అని ఆమె కవితలోని భావం. ఆ రోజుల్లో భర్త కోరికకు భిన్నంగా సంచరించే భార్యలు కూడా ఉన్నారండి. ఒకసారి అవ్వయ్యారు ఒక కుగ్రామానికి వెళ్ళింది. అక్కడున్న ఒక నిర్ధనుడు ఆమె గొప్పదనాన్ని బాగా గ్రహించినవాడే. అందువల్ల ఆమెకు చక్కగా ఉపచారాదులు చెయ్యాలి అనుకున్నాడు. తన అభిలాషను భార్యకు చెప్పాల్సిన రీతిలో చక్కగా చెప్పాడు. కానీ ఆమె అతన్ని పో పో ఎవరు చేస్తారు అంటూ తరిమేసింది. ఆ పరిస్థితిని చూసిన అవ్వయ్యారు అతని స్థితికి జాలిపడి అలాంటి జీవితం గడపడం కంటే సన్యాసం స్వీకరించడమే మంచిది అని అతనికి ఉపదేశించింది. తన నిరాడంబరత్వం వల్లను కవితా శక్తి వల్లను ఆమె మహాగర్విష్ఠుల్ని నిరసించేదని అనుకునేవారు. ఒకసారి మురుగదేవుడు ఆమెకు సద్బుద్ధి ప్రసాదించాలని భావించాడు. ఇక్కడ మురుగదేవుడంటే ఎవరనుకుంటున్నారు? కుమారస్వామి, మురుగన్ అన్నమాట. ఆ తర్వాత ఆయన ఆమె వెళ్లే దారిలో ఉన్న ఒక నేరేడు చెట్టెక్కి కూర్చున్నాడు. ఆలకాపరి వేషం ధరించి పళ్ళు కోసుకు తింటూ ఉన్నాడు. ఆ దోవను వెళుతున్న అవ్వయ్యారు పళ్ళు తింటున్న ఆలకాపరిని చూసింది. ఏం బాబు, కొన్ని పళ్ళు కోసి నాకిస్తావా అంది.
అలాగే కోసిస్తానవ్వా, నీకు వేడి పళ్ళు కావాలా చల్లని పళ్ళు కావాలా అని అడిగాడు. అవ్వయ్యారికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. ఏమిటి, పళ్ళలో కూడా వేడి కలవి చల్లటివి ఉంటాయా అనుకుంది. సరే, అతను పళ్ళు కోసి కింద పడేయని అనుకుని, సరే బాబు వేడి పళ్ళే పడేయి అంది. అతను కొన్ని పళ్ళు కోసి నేల మీద పడేశాడు. వాటికి మట్టి అంటుకుంటుంది కదా. కిందకి వంగిన అవ్వయ్యారు పళ్ళు చేతిలోకి తీసుకుని అంటుకున్న మట్టిని పోగొట్టేందుకు ఉఫ్ ఉఫ్ అంటూ ఊదింది. చెట్టు మీద నుంచి ఈ దృశ్యం చూస్తున్న ఆ బాలుడు, అవ్వా ఇవి చాలా చాలా వేడి పళ్ళు, బాగా ఊది తిను అని పరిహసించాడు. అది విన్న అవ్వయ్యారు భావం తెలుసుకుని సిగ్గుపడింది. ఈ అర్థం నాకు తోచలేదే అనుకుంది. ఎంతో గొప్పదాన్ని అయిన నేను ఈ ఆలకాపరి చేతిలో ఓడిపోయానే అనుకుని విచారించింది. ఆమె విచారం మురుగదేవుడికి తెలియదా? ఆలకాపరి చెట్టు మీద నుంచి కిందకు దూకి వేలాయుధుడై మురుగదేవుని ఆకృతిలో సాక్షాత్కరించాడు. తనను సిగ్గుపడేలాగా చేసినవాడు మామూలు ఆలకాపరి కాదని మురుగదేవుడని తలిచి అవ్వయ్యారు తృప్తి చెందింది. తర్వాత మురుగదేవుడు అవ్వయ్య చేత లోకంలో చెడ్డది ఏది, తియ్యనిది ఏది, పెద్దది ఏది, చిన్నది ఏది అని ఇలా ఈ విధంగా కవితలు చెప్పించుకుని సంతసించాడు. అవ్వయ్యారు పవిత్రమైన జీవితాన్ని గడిపి చివరకు శివైక్యం చెందింది. ఇదండి అవ్వయ్యారు కథ. ఇంకా తరువాతి భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీకు గనక ఈ తమిళ సాహిత్య కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, నమస్కారం.